రేపే మనకు వినాయక చవితి. స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలానే కాకుండా గణపతి అనుగ్రహం కలుగుతుంది. దరిద్రాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే కాకుండా సంవత్సరం అంతా కూడా చక్కగా యోగిస్తుందని చెప్పొచ్చు. అందుకే స్నానం చేసే నీటిలో ప్రతి ఒక్కరండి, పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ కూడా నీళ్ళల్లో ఇది ఒకటి కలుపుకొని చెయ్యండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. స్నానం చేసే నీటిలో ఇది వేసుకోవటం వల్ల మనం తెలిసి తెలియక చేసిన తప్పులు, పాపాలు, అలానే కాకుండా మన దరిద్రాలు, మనకుండే ఇబ్బందులు, ఆటంకాలు, అడ్డంకులు ఇవన్నీ కూడా తొలగిపోయి ఆ విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగి మనకు సకల సంపదలు చేకూరుతాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా స్నానం చేయండి. అలానే కాకుండా గణపతిని ఏ విధంగా పూజించుకోవాలి, స్నానం అంటే నీళ్ళల్లో ఏం కలుపుకొని చేయాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. ఆగస్టు 27 బుధవారం వినాయక చవితి పండుగ వచ్చింది. ఇలా వినాయక చవితి బుధవారం రావటం చాలా విశేషమండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని నియమాలను పాటించుకుంటూ వినాయకుడిని పూజిస్తే ఎలాంటి పుణ్యం కలుగుతుందంటే కనుక మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. వినాయకుడిని నిష్ట నియమాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ బొజ్జగణపయ్యను ఏంటంటే కనుక పూజించేటప్పుడు ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు తప్పక ఆచరించాలన్నమాట. అప్పుడే ఏంటంటే కనుక సంపూర్ణంగా మన పూజకు ఫలితం లభిస్తుంది. మీరు చేసే వినాయక విగ్రహాన్ని అంటే మీరు వినాయక విగ్రహాన్ని తెచ్చుకునేటప్పుడు ముందుగా ఒకటి గుర్తుపెట్టుకోండి, వినాయకుడి తొండం ఏంటంటే కనుక ఎడమవైపుకు తిరిగి ఉంటే చాలా మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. చక్కగా ఏంటంటే కనుక ఎడమవైపుకు ఆ తొండం అనేది తిరిగి ఉండేలాగా చూసుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక తొండం ఎడమవైపుకు తిరిగి ఉండే విధంగా మీరు గణపతి విగ్రహాన్ని తెచ్చుకొని పూజించుకుంటే మంచిదండి, అదృష్టం బాగా వరిస్తుందన్నమాట. అలానే ఈరోజు ఏంటంటే కనుక గణపతిని మనము ఎరుపు రంగు పుష్పాలతో కానీ పసుపు రంగు పుష్పాలతో కానీ చక్కగా పూజ చేసుకోవాలి. గణపతిని మనం ఏంటంటే కనుక ఈ పుష్పాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా మనం ఏంటంటే కనుక పెయింట్లు వేసిన గణపతి కంటే కూడా అండి మట్టి గణపతిని పూజిస్తే ఇంకా మంచిది. ఇక మీ మనసులో చాలా మంది కూడా అండి పండగకు ఒక రోజు ముందుగానే ఇంటిని శుభ్రం చేసుకోవటం, అలానే కాకుండా పూజ గదిని శుభ్రం చేసుకోవటం ఉంటూ ఉంటుంది కదా. కానీ మనకు మంగళవారం వచ్చింది కదండి, చాలామంది కూడా ఏంటంటే కనుక మంగళవారం శుభ్రం చేసుకోరు. కాకపోతే ఏంటంటే కనుక బుధవారం కూడా పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు. అలానే ఏంటంటే కనుక మంగళవారం కూడా పూజ గదిని శుభ్రం చేసుకోవటం, సామాగ్రిని అంటే అంత క్లీన్ చేసుకోవటం వల్ల ఏం కాదనమాట. అలా చేసుకోవటం వల్ల కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా చెయ్యండి. అలానే ఏంటంటే కనుక మంగళవారం సాయంత్రం సమయంలో 5:30 నుంచి 8:30 మధ్య ప్రాంతంలో అమృత ఘడియలు ఏర్పడతాయండి. వినాయకుడి విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ విగ్రహం పైన ఒక వస్త్రాన్ని కప్పి ఉంచండి. అలా పవిత్రమైన స్థలంలో పెట్టి వస్త్రాన్ని కప్పి ఉంచిన తర్వాత ఆ వినాయక చవితి పండుగ రోజున గంగాజలంతో కానీ లేదంటే పసుపు నీళ్ళతో కానీ వినాయకుడి విగ్రహాన్ని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పూజ కార్యక్రమాలు అనేవి ఏంటంటే కనుక చక్కగా నిర్వహించుకోండి. తప్పనిసరిగా 21 పత్రాలతో గణపతిని పూజించాలి. 21 పత్రాలు దొరకలేని పక్షంలో కనీసం 11 పత్రాలతోనైనా సరే గణపతిని అంటే పూజించాలి. పత్రికలు అంటారు, పత్రాలు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు కదండి. గణపతిని పూజించేటప్పుడు ఏంటంటే గనక వినాయక పూజలో తప్పనిసరిగా అండి జిల్లెడ ఆకులు ఉండేలాగా చూసుకోండి. గరిక జిల్లెడ అంటే జిల్లెడ ఆకులు ఉంటేనే మన పూజకి ఏంటంటే కనుక రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఇక
లభిస్తుంది. కాబట్టి ఈ విధంగా తెచ్చుకోండి. లేకపోతే కనీసం మనం గరికతోనైనా సరే గణపతిని పూజించుకున్నా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు తప్పకుండా అండి 2 పూటలు స్నానం చేయండి. ఉదయం స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో గరిక రాళ్ళ ఉప్పుని కలుపుకొని చేయొచ్చు. లేదంటే గరికను అలానే కాకుండా ఏంటంటే కనుక మనము పసుపుని కూడా కలుపుకొని చేయొచ్చు. ఏ విధంగా చేసినా కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, గరిక ఒకటి కాకుండా దానికి తోడు ఏంటంటే కనుక 2 ఉప్పురాళ్ళు కానీ లేదంటే చిటికెడు పసుపుని కానీ కలుపుకొని చేయొచ్చు. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోయి మనకు సంపూర్ణంగా గణపతి అనుగ్రహం కలిగి సంవత్సరం అంతా కూడా చక్కగా యోగిస్తుంది. సంవత్సరం అంతా కూడా మనకేంటంటే కనుక ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవండి. దరిద్రాలు కావచ్చు, దిష్టి దోషాలు కావచ్చు, ఇవి లేకుండా చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా స్నానం చేయండి. పిల్లల నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా స్నానం చేసుకోండి. అలా స్నానం చేసేసిన తర్వాత ఈ రంగులో ఉండే దుస్తులు ధరించండి. వైట్ కలర్ కానీ లేదంటే కనుక గ్రీన్ కానీ ఎల్లో కలర్లో ఉండేవి కానీ ధరించాలి. పూజ చేసేవారు ఖచ్చితంగా పసుపు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. అలానే కాకుండా పట్టు వస్త్రాలు ధరించి కూడా పూజ చేయొచ్చు. స్త్రీలైతే బార్డర్ లేని చీరను మాత్రం అసలు కట్టుకోకండి, ఖచ్చితంగా అంచు ఉండాలండి. అలానే ఏంటంటే కనుక ప్లేన్ అంటే ప్యూర్ ప్లేన్ కట్టుకోకండి, దానికి ఏదైనా అంచు ఉండేలాగా చూసుకోండి. గ్రీన్ కూడా కట్టుకోవచ్చు, గాజులు కూడా అవే రకంగా వేసేసుకొని ఇంకా పూజ చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా 11:30 నుంచి 1:30 సమయం అనేది చక్కగా ఉంటుందన్నమాట. ఆ సమయంలో గనక మీరు గణపతిని పూజిస్తే మీకు చక్కటి ఫలితం అయితే లభిస్తుంది. మీరు చేసిన పూజకు రెట్టింపు ఫలితం కూడా దొరుకుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. మీరు ఇంట్లో ఏంటంటే గనక గణపతిని అంటే విగ్రహాన్ని నివేదన చేసుకుని ఆ తర్వాత దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోండి. పూజ పూర్తయ్యేలోపు ఏంటంటే గనక ఒక తమలపాకుని తీసుకుని దానిపైన కొంచెం బెల్లం పెట్టి మీరు పూజ చేసేటప్పుడు ఆ పూజలో పెట్టుకోండి. ఆ పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఆ బెల్లము తమలపాకుని ఏంటంటే కనుక తినేయండి. అందరూ తినొచ్చా అంటే కనుక అందరూ తినొచ్చు, లేదు ఇంట్లో ఒకరే తినాలనుకుంటే ఒకరు కూడా తినొచ్చు. ఇది ఎందుకు తినాలంటే కనుక జాతక సమస్యలు, జాతక దోషాలు, గ్రహస్థితులు బాగాలేకపోవటం, అనేక రకాల ఇబ్బందులు ఉండటం ఇలా ఉంటూ ఉంటుంది కదండి. జాతక పరిశీలన చేయించుకున్నా కానీ జాతకం సరిగ్గా ఉండకపోవటం ఇలాంటి సమస్యలు ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు ఇలా బెల్లము తమలపాకునైతే తినండి. పూజలో పెట్టుకుని తింటే ఇంకా చాలా మంచిదనమాట అండి. ఈ విధంగా ఏంటంటే కనుక ఇంట్లో మనము ముఖ్యంగా ఈరోజు కొబ్బరి నూనెతో దీపం పెట్టడం, తెలుపు రంగులో ఉండే పుష్పాలతో కానీ అలాగే మందార పువ్వులతో కానీ పూజించుకుంటే చాలా మంచిది. తెల్ల జిల్లేడు అంటే జిల్లేడొత్తులు ఉంటాయి కదా, వాటితో పూజ చేసుకుంటే చాలా మంచిది. అంటే వాటితో మీరు దీపం వెలిగించండి. కొబ్బరి నూనెతో దీపం వెలిగించేటప్పుడు జిల్లెడు ఒత్తులు వేసి మనం దీపం వెలిగించుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక గణపతి పటం ఉందండి, మనకు వచ్చిన మంత్రాలతోనే మనం ఏంటంటే కనుక చక్కగా ఇంట్లో పూజ చేసుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఓం వక్రతుండాయ హోం, లేదంటే కనుక ఓం గం గణపతి నమః, ఇలా ఓం గణపతి నమః అనుకుంటూ ఏంటంటే కనుక గణపతిని పూజించవచ్చు అనమాట. అలా కూడా ఫలితాలు ఉంటాయి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మోదకాలు, అలానే ఏంటంటే కనుక పాశము, మనం పాశం అంటాము, అలానే కాకుండా ఉండ్రాలు, కుడుములు అంటారు, ఉండ్రాలు అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తారు. కాబట్టి ఒక 2 రకాల నైవేద్యాలు, 5 రకాల ఫలాలు ఇవన్నీ కూడా పెట్టేసి గణపతిని పూజించుకుంటే సంవత్సరం అంతా కూడా చక్కగా కలిసి వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే ఈరోజు గణపతిని ఎవరైతే నిష్ట నియమాలతో పూజించుకుని గణపతిని అంటే చక్కగా ఆరాధిస్తారో అలాంటి వాళ్లకు సంవత్సరం అంతా కూడా అండి ఆటంకాలు అడ్డంకులు లేకుండా వారి లైఫ్ చక్కగా సాగిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకోండి. 2 పూటల దీపం పెట్టండి. 2 పూటలు కూడా కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచిదనమాట. కొబ్బరి నూనె దీపం అంటే గణపతికి చాలా ఇష్టమని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పకుండా కొబ్బరి నూనెతోనే దీపం పెట్టండి. ఇలా ఇత్తడి కుందుల్లో కానీ స్టీల్ కుందుల్లో కానీ ఇలా మనం ఏంటంటే గనక కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా శ్రేయస్కరం అండి, అదృష్టం అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈరోజు పరమ పవిత్రమైన రోజు కదా, మర్చిపోకుండా ఏంటంటే గనక ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టం బాగా కలిసి వస్తుంది, దురదృష్టం అంతా కూడా తొలగిపోతుంది, సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా యోగాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. ఈ వస్తువుల వల్ల మీ సుడి కూడా తిరిగిపోతుందని చెప్పొచ్చు. అందుకే ముందుగా మీరు తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే గనక పసుపు అండి. పసుపు ఏంటంటే గనక మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు చాలా అదృష్టంగా భావిస్తారు. కాబట్టి ఈరోజు ఎవరైతే పసుపుని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుంది. వాళ్ళు ఏంటంటే గనక మట్టిని పట్టిన వారికి బంగారం అవుతుంది. చక్కటి అంటే యోగాలు మీకు ప్రాప్తింపబడాలంటే గనక పసుపుని ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంట్లో శుభకార్యాలు జరగట్లేదు అనుకునేవారు కూడా ఈరోజు పసుపుని ఇంటికి కొని తెచ్చుకుంటే తప్పకుండా మీ యొక్క ఇంట్లో శుభకార్యాలు జరగటంతో పాటు మీకు మంచి మేలు కూడా చేకూరుతుందని మనకు ఇలా వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి పసుపునైతే తప్పకుండా అండి ఇంటికి తెచ్చుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే పసుపుని తెచ్చుకున్న తర్వాత ఆ పసుపుతో ఏంటంటే కనుక మనము అంటే ఆ పసుపుని మనము అంటే పూజలో వాడుకోవచ్చు, గుమ్మానికి రాయొచ్చు, కాళ్ళకు పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే శరీరానికి కూడా పసుపుని పట్టించి స్నానం చేసుకోవచ్చు. ఇలా ఎన్నో రకాలుగా ఆ పసుపుని మనం ఉపయోగించుకోవచ్చు అండి. కాబట్టి పసుపుని అయితే ఖచ్చితంగా తెచ్చుకోండి. పసుపు దేవతలకు చాలా ఇష్టం. పసుపు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి పసుపు తెచ్చుకుంటే మంచిది. ఆ తర్వాత రెండో వస్తువు,
ఇలా యాలకులు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా యాలకులు అయితే ఇంటికి తెచ్చుకోండి. అలానే గణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. యాలకులు ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రోజు ఏంటంటే కనుక మనము నైవేద్యం చేసుకున్న ఉండ్రాల పాయసం ఇవన్నీ చేసుకుంటాం కదండి, పాల తాలికలు ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే కనుక మనం ఖచ్చితంగా యాలకులను వాడతాం కదండి. అందుకే ఏంటంటే కనుక యాలకుల ప్యాకెట్ని తెచ్చుకోండి. చిన్నదే తెచ్చుకోండి, మరి పెద్దదేం అవసరం లేదనమాట. అలా తెచ్చుకొని మీరేంటంటే పూజలో కూడా ఉపయోగించుకోవచ్చు యాలకులని. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక నార్మల్గా మనం ప్రసాదాలలో కూడా యాలకులని వాడుకోవచ్చు అనమాట. ఇలాచీ కాబట్టి తెచ్చేసుకోండి. ఇలాచీ ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టము. అలానే కాకుండా ఇలాచీ వల్ల మనకు మంచి జరుగుతుంది. యాలకుల వల్ల సంపాదన పెరుగుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అనేది ఆకర్షిస్తుంది. ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ తల్లి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి యాలకులు ఇంటికి తెచ్చుకోండి. ఒక 5 యాలకులు గణపతి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత మీ దగ్గర దాచేసుకోండి. అలా కూడా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మూడో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక ఎర్రపప్పు.
ఎర్రపప్పు ఏంటంటే కనుక ముఖ్యంగా అండి ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. గ్రహాలకు అంకితం చేయబడుతుందన్నమాట ఈ పప్పు. కాబట్టి ఏంటంటే కనుక నవగ్రహాల యొక్క అనుగ్రహం కలగాలన్నా, మీకు సకల సంపదలు చేకూరాలన్నా, అద్భుతమైన ఫలితాలు రావాలి, దురదృష్టం అంతా కూడా తొలగిపోవాలి, అదృష్టంగా మాకు బాగా కలిసి రావాలి, ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా యోగించాలనుకునేవారు తప్పక ఏంటంటే కనుక ఎర్రపప్పునైతే ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని కాసేపు పూజ గదిలో పెట్టి ఆ తర్వాత మనం వంటల్లో ఉపయోగించుకోవచ్చు. ఎర్రపప్పుని మాత్రం తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. ఒకవేళ ఎర్రపప్పు తెచ్చుకోవటం ఇష్టం లేకపోతే పెసరపప్పు కూడా తెచ్చుకోవచ్చు. ఎర్రపప్పు, పెసరపప్పు ఈ పప్పు దినుసులన్నీ కూడా అండి గ్రహాలకు అంకితం చేయబడతాయి అనమాట. అంటే ఈ రోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి, బుధవారం వినాయక చవితి వచ్చింది కాబట్టి మనము ఎర్రపప్పు కావచ్చు, పెసరపప్పు కావచ్చు, ఈ రెండిట్లలో ఏది తెచ్చుకున్నా కానీ మనకేంటంటే కనుక మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఒకటి గుర్తు పెట్టుకోండి, వస్తువుల వల్ల మనకు మంచి చేకూరుతుంది. మనం తెచ్చుకునే రెండు వస్తువుల వల్ల మనకేంటంటే కనుక మనకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. మన సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. దైవానుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కలిగించుకోవటానికి ఇలాంటి వస్తువులను ఇంటికి తెచ్చుకోవచ్చు. వస్తువులు అదృష్టంగా భావిస్తారు కాబట్టి వీటిని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మనకు ఇంకా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు ఇలా ఏంటంటే కనుక పెసరపప్పు కానీ కందిపప్పు కానీ మీ అవసరం కొద్దీ ఏంటంటే కనుక తెచ్చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే నాలుగో వస్తువు అండి, గుర్తుపెట్టుకోండి. నాలుగో వస్తువుల్లో ఏంటంటే కనుక బెల్లం కానీ పంచదార కానీ. మీకు బెల్లం అవసరం ఉందనుకోండి, బెల్లమే కొని తెచ్చుకోండి. బెల్లం ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నివేదన అయ్యే పదార్థం. ఈ పంచదార ఏంటంటే కనుక మనం పాయసంలో ఉపయోగించుకుంటాం, ఇలా అంటే నైవేద్యాలు చేసుకున్నప్పుడు మనం ఉపయోగించుకుంటాం, తెచ్చేసుకుని అలా ఉపయోగించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కనుక బెల్లం నివేదన అయ్యే పదార్థం కదా, బెల్లం దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడే పదార్థం కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని పురాణాలలోనే ఉంది. మనకు వేద పండితులు కూడా ఇదే చెబుతున్నారు. వినాయక చవితి రోజున ఎవరైతే బెల్లం కానీ పంచదార కానీ మనకి ఏది అవసరం ఉంటుందో అది తెచ్చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి బెల్లం కానీ పంచదార కానీ మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే తెచ్చుకోండి. ఇది అదని కాదు, మీకు నచ్చింది తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకొని కాసేపు ఏంటంటే కనుక పూజ గదిలో 2 నిమిషాలు పెట్టాలండి. తెచ్చాం కాబట్టి పెట్టేసుకున్న తర్వాత ఉపయోగించుకోవచ్చు, పెట్టకపోయినా ఏం కాదు, తెచ్చుకుంటాం కాబట్టి. అదేంటంటే కనుక బెల్లం తీపి పదార్థం కాబట్టి బెల్లం వల్ల మనకు మంచి చేకూరుతుంది. బెల్లం వల్ల మనం శుభవార్తలు వింటాము. బెల్లం వల్ల ఏంటంటే కనుక మనకు ఐశ్వర్యం కూడా పెరుగుతుంది, ధన అభివృద్ధి అనేది ఉంటుంది. బెల్లం వల్ల దైవానుగ్రహం అనేది పుష్కలంగా కలుగుతుంది. దైవానుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కలిగించుకోవడానికి బెల్లం ఉపయోగపడుతుంది. కాబట్టి బెల్లం కానీ మీకు నచ్చిన వస్తువులు ఏవైనా సరే తెచ్చేసుకోండి, సరిపోతుందన్నమాట.
ఇక ఆ తర్వాత ఏంటంటేనండి చాలామంది కూడా కోరికలు ఉంటూ ఉంటాయి, కానీ కోరికలు తీరవు కదా. కోరికలు తీరక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా అండి, గణపతి పటం ముందు ఇది ఒక్కటి ముడుపు కట్టి అంటే మీరు పెడితే చాలండి, తప్పకుండా ఏంటంటే కనుక మీకు 11 రోజుల్లోనే మీ కోరిక తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది అత్యంత శక్తివంతమైన అంటే ముడుపు అని చెప్పొచ్చండి. చాలా చాలా శక్తివంతమైన ముడుపు. చాలామంది కూడా అంటే ఈ వినాయక చవితి రోజున చేస్తారనమాట. మీ ఇంట్లో పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఈ విధంగా ఏంటంటే కనుక మీరు ముడుపు కట్టుకుంటే మీరు ఏదైతే కోరుకుంటారో అది తప్పనిసరిగా నెరవేరుతుందని మనకు శాస్త్రాల్లో వేద పండితులు కూడా చెబుతున్నారనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి.
పసుపు రంగు వస్త్రం తీసుకుని దానికి ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో ఇలా ఈ విధంగా బొట్టు పెట్టుకోండి. ఆ తర్వాత అందులో ఒక గుప్పెడన్ని బియ్యము, ఒక స్పూన్ అంతా ఎర్రపప్పు, చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, 11 రూపాయలు పెట్టి మీ కోరిక ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. ఒక కోరిక మాత్రమే కోరుకోండి. ఏదైతే తీరట్లేదో, ఏ కోరిక అయితే అవ్వట్లేదో ఆ కోరిక గురించి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఈ విధంగా ఏంటంటే కనుక ముడుపు కట్టి మీరు గణపతి అంటే విగ్రహం ముందు పెట్టుకోండి. లేదంటే గణపతి బొమ్మ దగ్గర అంటే మనము వినాయకుడిని పెట్టుకుంటాం కదా, అక్కడ కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టేసి ముడుపు కట్టండి. లేదంటే మీరు పూజ గదిలో కూడా డైరెక్ట్గా ముడుపు కట్టుకోవచ్చండి. ఇలా మనం ఏంటంటే కనుక చిన్నగా వినాయకుడిని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని మనం అంటే పూజించుకుంటూ ఉంటాము. కొంతమంది 3 రోజులు పెట్టుకుంటారు, కొంతమంది 5 రోజులు పెట్టుకుంటారు. ఇంట్లో ఎవరి ఇష్టాన్ని బట్టి పెట్టుకోవడం జరుగుతుంది. అదే రోజు పూజించి అదే రోజు నిమజ్జనం కూడా చేస్తారు. లేదంటే తీసుకెళ్ళి మనం పెద్ద గణేష దగ్గర కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే కనుక మీ ఇంట్లో పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఇలా వస్త్రం తీసేసుకుని బియ్యము, ఎర్రపప్పు, అలానే కాకుండా 11 రూపాయలు కుంకుమ పసుపు పోసేసి చక్కగా ముడుపు కట్టి గణపతి అంటే బొమ్మ దగ్గర పెట్టుకొని ఇంకా మీరు గట్టిగా సంకల్పం చెప్పుకొని వదిలేయండి. ఇలా 11 రోజులు ఉంచండి. అలా 11 రోజుల్లో ఏంటంటే కనుక మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలా నెరవేరిన తర్వాత ఆ ముడుపులో ఉండే బియ్యం కావచ్చు, పప్పు కావచ్చు, ఆ 11 రూపాయలు ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనము అంటే ఉపయోగించుకోవచ్చు. లేదంటే కనుక అవే ప్రసాదంగా చేసేసి గణపతికి నివేదన చేయొచ్చు. లేదంటే ఈ ముడుపుని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో కూడా పెట్టుకోవచ్చండి. అలానే ఆ 11 రూపాయలతో మనం ఏదైనా సరే అంటే ఇంకా తీపి పదార్థం కూడా చేసేసి గణపతికి అంటే నివేదన చేయొచ్చు అనమాట. లేదంటే మనమే నైవేద్యంగా చేసేసి కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఏంటంటే కనుక మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది కాబట్టి ఈ విధంగా ముడుపు కట్టండి. ముడుపు కట్టేసి ఏంటంటే కనుక గణపతి అనుగ్రహానికి పాత్రలు కండి. మీ కోరిక ఎంత పెద్దదైనా సరేనండి తీర్చుకోవటానికి. అలానే కాకుండా కోరికలు అంటే చాలామంది కూడా ఉంటూ ఉంటాయి. అసలు కోరికలే తీరవని కొంతమంది బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అసలు మా కోరిక ఎంత కోరుకున్నా కానీ అసలు భగవంతుడు అంటే వినడే వినడండి, మా కోరిక తీర్చడండి అనుకుంటూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే కనుక ఉద్యోగం రావాలని, వృత్తి చక్కగా ఉండాలని, వివాహం కలగాలని, అలానే కాకుండా సంతానం కలగాలని, ఇలా రకరకాలుగా కోరికలు ఉంటూ ఉంటాయి కదండి. ఈ కోరిక ఆ కోరికని కాదు, చాలా కోరికలు ఉంటూ ఉంటాయి కదా. అలా కోరికలను తీర్చుకోవటానికైతే ఈ యొక్క అంటే మీకు ముడుపు అనేది ఉపయోగపడుతుంది కాబట్టి ప్రయత్నించండి. ముడుపు ఒక్కొక్కరు ఒక్కొక్కలా కడతారు, కానీ ఈ విధంగా కట్టి చూడండి, మీకు మంచి రిజల్ట్ వస్తుందండి.